విదేశాలకు వెళ్ళినప్పుడు వారిని వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారి యొక్క కోర్టు ఆర్డర్ను గౌరవించి ఈరోజు ప్రత్యేకంగా వారు ఇక్కడికి వచ్చి వారి యొక్క ప్రెజెన్స్ను రికార్డ్ చేయడం జరిగింది.
నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు? ఏంటి
నెక్స్ట్ డేట్ అంటూ ఏం లేదు. వాళ్ళు ఆటోమేటిక్గా మెయిన్ కేసులు ఏవైతున్నాయో ఆ కేసులు ఆటోమేటిక్గా అవి నడుస్తున్నాయి. దానికి ప్రెజెన్స్కి సంబంధం లేదు.
అంటే ఇప్పటికే కొన్ని ఆస్తులు జప్తు చేశారు కదా, ఈడీ కానీ సిబిఐ కానీ.
దానికి దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇది ఓన్లీ విదేశాలకు వెళ్ళినందుకు వచ్చి ఇక్కడ అప్పీర్ కమ్మన్నారు కాబట్టి వచ్చి అప్పీర్ అయ్యారు. దానికి ఈ ప్రాపర్టీస్ కానీ వేరే కేసుకు సంబంధం లేదు. ఆ కేసులలో వాళ్ళ అడ్వకేట్స్ ఉన్నారు, ఆల్రెడీ అప్పీర్ అవుతున్నారు, అవి నడుస్తున్నాయి డిశ్చార్జ్ అప్లికేషన్స్. అందువల్ల ఈ అపీరెన్స్కు వాటికి కాదు, కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి ఈరోజు అప్పీర్ అయ్యారు.
వ్యక్తిగత హాజరు మినహాయింపు మళ్ళీ కోరుతా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు హాజరయ్యారు వ్యక్తిగతంగా, కానీ మళ్ళీ వ్యక్తిగత మినహాయింపు ఏమైనా కోరుతున్నారా?
ఆల్రెడీ హైకోర్టు మినహాయింపు ఇచ్చింది ఇంతకుముందు. ఈరోజు ప్రత్యేకించి విదేశాలకు వెళ్ళారు కాబట్టి కోర్టు ప్రత్యేకంగా ఈరోజు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు హాజరు కావడం జరిగింది.
రెండు వేల పదమూడు నుంచి బెయిల్ పైన ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఫర్దర్గా కేసు ఎట్లా ముందుకు పోతుంది?
అది ఆటోమేటిక్గా అప్లికేషన్స్ ఉన్నాయి, అవి పెండింగ్ ఉన్నాయి, ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి డే టు డే. ఆ అప్లికేషన్స్ డిస్పోజ్ అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ వెళ్తాయి.
ఎందుకు సార్ కోర్టులో ఇంత డిలే ఎందుకు? ఇట్లా అంటే ఇట్లాంటి విషయాలు ఇంత సుదీర్ఘ విచారణలు ఎందుకు కోర్టులో?
డిలే ఏం లేదండి, బంచ్ ఆఫ్ అది బంచ్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి కాబట్టి డే టు డే నడుస్తున్నాయి. డే టు డే వింటున్నారు జడ్జి గారు, డే టు డే వింటున్నారు, అవన్నీ పెండింగ్ పడతాయి కదా.
గతంలో ఏమైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా జరిగిందా
అవి మేము చెప్పలేమండి. Please no comment, no comment.
కోర్టుల పైన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండదండి.
కో కోర్టుల మీద ఎలా
అట్లా ఉండదు,
మీరు ఆ క్వశ్చనే తప్పు.
మాట్లాడతారండి మీరు?
సాక్షుల పైన?
అట్లా మాట్లాడదు, అట్లా మాట్లాడదు. That
సాక్షుల పైన
కోర్టుల మీద మాట్లాడకూడదండి.
is that is not that is not not correct. That is
దాదాపు వేల కేసులు ఇబ్బంది అయింది. అది
ఏంటి సార్ ఇంత వేగంగా వచ్చి అలా వెళ్ళిపోవడం, ఎంతవరకు విచారణ జరిగింది, ఏం జరిగింది?
అంటే మూడు నిమిషాలలోనే వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు.
అంటే హాజరు కావడం, అతను హాజరు కావడము, ప్రొసీడింగ్స్ ఫర్దర్ ఏముంటుంది అన్నది చెప్తుంది కోర్టు అంతే. ఈరోజు ఇన్ని రోజులు దాదాపు రెండు వేల సంవత్సరం నుండి జగన్ గారు రాలేదు కదా, అయితే కంపల్సరీ హాజరు కావాలని చెప్పిన
నిరీక్షణ తర్వాత ఆయన కోర్టుకు రావడం ఏ విధంగా ఉంటుంది నెక్స్ట్ విచారణ?
ఏ విధంగా అంటే విఐపీస్ కాబట్టి వాళ్ళు పిటిషన్ వేసినారు కాబట్టి ఇన్ని రోజులు. ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలోనే ఉన్నారు కదా,
అంటే సాధారణ పౌరులకి ఇప్పుడు విఐపీలకి ఏ విధంగా ట్రీట్ చేస్తారు సార్ మరి?
అందుకోసమే వాళ్ళని వాళ్ళ హాజరు కమ్మన్నారు. కానీ ఫర్దర్ ఇది చేస్తారు, ఫర్దర్ ఎవిడెన్స్ దాన్ని ట్రయల్ స్టార్ట్ అయిందంటే తొందరలోనే అయిపోతుంది, అది ఎక్కువ కాలం ఏం నడవదు అది.
అంటే ఏం జరగచ్చు సార్ నెక్స్ట్ ఏం జరగచ్చు?
ఏం జరగచ్చు, మేము ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తామండి?
వ్యక్తిగత హాజరు మినహాయింపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు హాజరయ్యారు వ్యక్తిగతంగా, కానీ మళ్ళీ వ్యక్తిగత మినహాయింపు ఏమైనా కోరుతున్నారా?
వాదన దాని ప్రొసీజర్ ఉంటుందండి. క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారము ఏ విధంగా నడపాలో, సెషన్స్ ట్రయల్ నడుస్తుంది, ట్రయల్ తర్వాత జడ్జిమెంటు, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ ఉంటాయి. వాటి తర్వాత ఏం జరుగుతుంది?
న్యాయమూర్తి గారు, అయ్యా న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్దలారా, అయ్యా high court chief justice, supremecourt ప్రధాన న్యాయమూర్తి గారు, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుతున్నా, ఏమిటి సార్ ఇది? ఏమి చేయబోతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్రాన్ని ఎలా బలి తీసుకోబోతున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై ఇరవై తొమ్మిదిలో రఫా రఫా ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరే. అది ఈరోజు చూపించారు సార్ అక్కడ. ఇది వీడియో ఉంది కదా, ఆ పెట్టు వీడియో చూపించు. అదిగో చూడండి, ఎయిర్పోర్ట్ దగ్గర, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర రసు, అదిగో ఫోటో. ఇరవై ఇరవై తొమ్మిదిలో రఫా రఫా ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతర, గంగమ్మకి పొట్టేలుని బలి ఇచ్చినట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరికేస్తాం, మెడకాయలు కోసేస్తాం, గొడ్డలతో నరుకుతాం. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి సార్ న్యాయమూర్తులారా ఏం చేయబోతున్నారు సార్ రాష్ట్రాన్ని? ఇది చూడండి వాడు ఎట్లా పట్టుకున్నాడు. హౌ ఎలా వాడిని ఏమండి తీసుకెళ్ళొద్దండి, పోలీసులు ఎత్తుకెళ్ళొద్దండి. ఆ ప్లే కార్డ్ చూపించిన వాడిని ఇమీడియట్గా పోలీసులు తీసుకెళ్ళి బొక్కలో వేయొద్దండి, కేసు రిజిస్టర్ చేయొద్దండి. నేను తెలంగాణ పోలీసులు విఘ్నతగా వదిలేస్తాను, నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడు. ఇంకొక వీడియో ఒకటి ఉంది కదా ఆయన దగ్గర ఎయిర్పోర్ట్ చూడండి, దే ఆ స్టైల్ స్టిల్ పెట్టవా, నేను ఒకసారి దాని గురించి మాట్లాడాలి. ఇంకొంచెం వెనక్కి తీసుకెళ్ళు. జగన్మోహన్ రెడ్డి దండం అది బాగుంటుంది చూడటానికి. ఆపు, కొంచెం కిందకి దించు, ఆయన చేతులు కూడా కనపడాల. ఓకే, ఎవరండి ఈయన? పదకొండు కేసుల్లో ముద్దాయి అయినా ఎవరు సార్ జనానికి దండం పెట్టేది? బాలగంగాధర్ తిలక, అబ్దుల్ కలాం ఆజాదా, సర్దార్ వల్లభాయ్ పటేలా, పండిట్ జవహర్లాల్ నెహ్రూనా, దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీయా? Who is this man? Andhra Pradesh రాష్ట్రం కోసం అసూలు బాసిన పొట్టి శ్రీరాములు గారా? ఎవరు సార్ ఈయన? ప్రజలకు అంత దండం పెడుతున్నాడు. పదకొండు కేసుల్లో ఛార్జ్షీట్ ఎదుర్కొంటున్న భారతదేశంలోనే అత్యంత ఆర్థికపరమైన ఒక కేసులో ముద్దా ఏ వన్, నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేసిన దాంట్లో ప్రధాన నిందితుడు. ఏమిటి సార్ అది? ఇది ఒక్క భారతదేశంలోనే సాధ్యమైంది. ఈ రకంగా ముద్దా యథేచ్ఛగా సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా తాను ముద్దాయినని తెలుసుకోకుండా ముఖం ప్రజలకు కనపడకుండా సిగ్గుపడాలండి. సిగ్గుపడకపోగా అతని ఈ రకంగా యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే ఎలాగని చెప్పి నేను అడుగుతున్నా. అందుకే చివరగా నేను ముగించటానికి ముందుగా ఇక అందరికీ అర్థమైంది, ఇతను కోర్టుకు అయ్యా ఇందుకు, చూడు తమ్ముడు ఈ మాట రాయాలి తప్పకుండా, అయ్యా ఇందుకు నేను మీ కోర్టుకు రావటం లేదు, సిబిఐ కోర్టు న్యాయమూర్తి గారు ఇందుకు నేను రావట్లేదు, నేను వస్తే ఇలా జనం వస్తారు, నేను వస్తే ఇలా శాంతి భద్రతలు విఘ విఘాతం కలుగుతుంది, నేను వస్తే తెలంగాణ పోలీసులు కంట్రోల్ చేయలేరు, నేను వస్తే తెలంగాణ ఇంటెలిజెన్స్ సరిగా చేయలేరు, నేను వస్తే కోర్టుల దగ్గరికి జనం విపరీతంగా వస్తారు, నేను వస్తే కోర్టుల చుట్టూ దుకాణాలు కూడా బంద్ చేయాలా, నేను వస్తే కక్షిదారులకు ఇబ్బంది, నేను వస్తే న్యాయవాదులకు ఇబ్బంది, నేను వస్తే మిగతా న్యాయమూర్తులకు ఇబ్బంది, నేను వస్తే అడ్వకేట్స్ అందరికీ ఇబ్బంది, కనుక నేను కోర్టుకు రాను. అది చెప్పాలనే కదా. సో ఇతను ఆ రోజున ఈ రోజున వ్యవహరించిన తీరుతో రేపటి నుంచి రాక్కర్లేదండి. నేను కోర్టును ప్రశ్నిస్తున్నా, ప్రశ్నించడంలో తప్పు లేదు, మళ్ళీ నన్నేం అనుకోకండి. రేపటి నుంచి రాక్కర్లేదా, ఓ ఇంత గొడవ జరుగుద్ది వారు వస్తే, ఎయిర్పోర్ట్లో ఇంత జనం వస్తారు వారు వస్తే, పెద్ద కాన్వాయ్లో వెళ్ళాలి వారు వస్తే. ఏం సార్, ఒక వన్ అండ్ ఫోర్ ఏఆర్ పంపించి, నేను పోలీస్ ఆఫీసర్గా పనిచేసా, వన్ అండ్ ఫోర్ ఏఆర్ని పంపించి ఒక క్లోజ్డ్ వ్యాన్ తీసుకొచ్చి ఏ బేగంపేట ఎయిర్పోర్ట్లో తీసుకొని అట్లా చొక్కా పట్టుకొని వ్యాన్లు అట్లా ఇచ్చేస్తే, అట్లా చొక్కా కాలర్ పట్టుకొని వ్యాన్లో నెట్టేస్తే తీసుకొచ్చి కోర్టు వాళ్ళు దిగుతారు, నలుగురు రెక్కలు పట్టుకొని లోపల తీసుకెళ్తారు. There ends the matter. Begumpet ఎయిర్పోర్ట్లో దిగడంతో అట్లా పట్టుకుంటాడు సార్, ఈ వ్యాన్ వెళ్తుంది సార్, పోలీసు వ్యాన్, అందులో నెట్టేస్తారు. Nothing wrong. అతను స్వేచ్ఛకేం భంగం కాదు, కోర్టుకే వస్తున్నాడు, ఇతను కోర్టుకే తీసుకెళ్తున్నారు పోలీసులు. మళ్ళీ అక్కడ అతని స్వేచ్ఛకేం భంగం కాదండి, ఇది చట్టబద్ధమే, న్యాయబద్ధమే. అతను ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే పట్టుకొని వ్యాన్లో పోలీసు వ్యాన్లు వేసి బర్రను తీసుకొచ్చి కోర్టులో ఆపుతారు, దిగుతాడు, కోర్టు హాల్లోకి వెళ్తారు, అక్కడ న్యాయమూర్తి గారు ఆదేశాలు ఇస్తారు, మళ్ళీ వ్యాన్లో తీసుకొచ్చి విమానం ఎక్కిస్తారు, ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతాడు, ఇక్కడ నుంచి వచ్చే యథావతికి వచ్చేస్తారు, అంతే కదా. దానికి ఎందుకు ఎంత రాద్దాంతమంది పోలీసులు ఎందుకు చేయలేకపోయినారండి? ఇంతమందికి అసౌకర్యం ఏంటండి? ఇది న్యాయ వ్యవస్థకు పరీక్షాకాలం. నేను చాలా నిర్భయంగా చెబుతున్నాను, నువ్వు కూడా రాసుకోరా మాట. న్యాయ వ్యవస్థకు సిబిఐ కోర్టుకు ఇదొక పరీక్షాకాలం. అతను భయపెట్టినట్లుగా కోర్టుకు రాక్కర్లేదు బాబు, మమ్మల్ని భయపెట్టొద్దు బాబు అని వదిలేస్తారా? లేకుంటే ఇవన్నీ కూడా కంట్రోల్ చేయండి అని పోలీసులకు ఆదేశాలు ఇస్తే మరలా కోర్టుకు రమ్మంటారా? న్యాయమూర్తి గారికి వదిలేస్తామని తెలియజేస్తూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కేసు మొట్టమొదటి నుంచి కూడా ఒక విపరీత ధోరణిలో నడుస్తుంది.
పదమూడేళ్ల క్రితం ఛార్జ్షీట్ వేస్తే, పదకొండు కేసుల్లో ఛార్జ్షీట్ వేస్తే ఒక్క కేసులో కూడా ఇందులో విచారణ ముందుకెళ్ళట్లేదు. మరి మిగతా ముద్దాయిలు కూడా ఈ వెసులుబాటు ఉందా సార్? ఒక సామాన్య పౌరుడుగా నేను అడుగుతూ ఉన్నా, మిగతా జగన్మోహన్ రెడ్డి అనే ముద్దాయికి ఇచ్చిన వెసులుబాటు ఇటువంటి ఛా ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న మిగతా ముద్దాయిలు కూడా ఉందా సార్ భారతదేశంలో? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని అడుగుతూ ఉన్నా. ఇది ఒక మొట్టమొదటి నుంచి కూడా ఈ కేసు ఒక పెడసరంగా జరుగుతుంది, న్యాయబద్ధంగానే జరుగుతుందా లేదనే ఆలోచన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఉంది. ఈ అనుమానాలు తీర్చవలసిన బాధ్యత కూడా న్యాయస్థానాలకు ఉందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇతను ఈ రోజున వ్యవహరించిన తీరు సుప్రీంకోర్టు కూడా సీరియస్గా పరిగణించవలసిన అవసరం ఉంది. సిబిఐ న్యాయమూర్తి కూడా సీరియస్గా పరిగణించవలసిన అవసరం ఉంది. ఇదే సరైన తీరు, ఇదే సరైన మార్గమని it should not become a precedent. The attitude of Jaganmohan Reddy today which he has expressed should not become a precedent. మిగతా ముద్దాయిలు కూడా తీసుకెళ్తారు, రేపు ఇంకో ముద్దా వెళ్తాడండి, ఏ జేబు దొంగ కూడా వెళ్తాడు, ఎలా చేస్తారా? న్యాయమూర్తులు దయచేసి గౌరవంగానే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నారు. ఆయన అంటున్నాడు అక్కడ జనంలో ఇరవై తొమ్మిదిలో నాదే అధికారం. మీకెవరిస్తారు సార్ అధికారం? మీరు ఒక అరాచక శక్తి అని ఈరోజు మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. నేను ఒక రౌడీని ప్రూవ్ చేసుకున్నారు. నేను అసాంఘిక చట్టబద్ధంగా వ్యవహరించను అని ప్రూవ్ చేసుకున్నారు. న్యాయస్థానాన్ని గౌరవించను అని ప్రూవ్ చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేవాడిని అని ప్రూవ్ చేశారు. చట్టాల్ని గౌరవించను అని ప్రూవ్ చేశారు. రాజ్యాంగం అంటే నాకు నమ్మకం లేదు అని ప్రూవ్ చేశారు. నా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తా అని ఒక తాగుబోతో లేకుంటే నిప్పు తొక్కిన కోతిలాగానో వ్యవహరించారు తప్పితే ఒక బాధ్యత కలిగిన పౌరులాగా వ్యవహరించలేదు మీరు. మీకు మళ్ళా రాష్ట్ర ప్రజలు అధికారం ఇస్తారా అంటే నిప్పు కొరివితో తలగొక్కుంటారండి. ఎంతో తెలిసిన తర్వాత మీ గురించి, మీది ఒక అరాచక పార్టీ అని తెలిసిన తర్వాత you your self మీరే ఒక unsocial element. Yourself you yourself is an unsocial element ఈరోజు ప్రూవ్ అయింది కదా. మీరు ఎయిర్పోర్ట్లో కాలు పెట్టిన దగ్గర నుంచి బేగంపేట మీరు కోర్టుకు వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు మీరు వ్యవహరించిన తీరు జుగుప్సాకరగా, చట్ట వ్యతిరేకంగా, అసాంఘిక శక్తిలాగా వ్యవహరించారు మీరు అని చెప్పి తెలియజేస్తూ న్యాయమూర్తులు దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోవాలని కోరుతూ, ఆ కోర్టుల్లో కూడా కంగారు పడ్డారండి, అడ్వకేట్స్ కంగారు పడ్డారు సిబిఐ కోర్టులో. అక్కడ కూడా శాంతి భద్రతలు సజావుగా ఉండేటట్లుగా చూడండి. జగన్మోహన్ రెడ్డి కావాల్సింది అదే.
జగన్మోహన్ రెడ్డి కావాల్సింది భయభ్రాంతులు కావాలా, షాపులన్నీ క్లోజ్ అవ్వాలా, కక్షిదారులు భయపడాలా, పెద్ద ఊరేగింపు జరగాల, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగాల, అప్పుడు కోర్టు అతన్ని విచారణకు పిలవకుండా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అనుకున్నది జరిగింది, కానీ అతను అనుకున్నది మనం ఒప్పుకోవటానికి వీల్లేదు. కోర్టుకి రోజు రావాల్సిందే. అతను ఈ రకంగా ఎడాసిటీ ఎక్స్పోజ్ చేయడానికి వీలు లేకుండా చూడవలసిందే. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇది సీరియస్గా తీసుకోవాల్సిందే. తెలంగాణ హైకోర్టు, గౌరవ హైకోర్టు కూడా దీన్ని సీరియస్గా పరిగణించాల్సిందే. సిబిఐ కోర్టు న్యాయమూర్తి గారికి ఆయనకి ధైర్యాన్ని ఇవ్వాల్సిందే. ఆయనకు కూడా అవసరమైతే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలా? ఇంత చేసిన వాళ్ళు ఏముందండి, ఏదైనా చేస్తారు. సిబిఐ కోర్టు జడ్జి గారికి హైదరాబాద్లో ఆయన కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలా? ప్రతి వాయిదాకి Jaganmohan Reddy is a free man, is only an M L A. అతనికేం పెద్ద ప్రోటోకాల్ కూడా అట్టే ఉండదు నాకు తెలిసినంత వరకు. మాజీ సీఎం కాబట్టి ఏదో కాస్త కూస్తో ఉంటుంది. ఒక వ్యాన్లో ఎక్కించుకొని అసలు విజయవాడ నుంచే తీసుకెళ్ళొచ్చు, ఒక పోలీసు వ్యాన్లో విజయవాడ నుంచి అతని ఇంటి దగ్గర నుంచి పోలీసు వ్యాన్లో తీసుకెళ్తారు, అక్కడ కోర్టులో హాజరవుతారు, తీసుకొని వచ్చి అతని ఇంటి దగ్గర వదిలేస్తారు. There ends the matter, ప్రాబ్లమే ఉండదు. అతను కూడా అంత ఖర్చు ఉండదు. సొంత విమానం పెట్టుకొని లక్షల లక్షల ఖర్చు పెట్టుకొని అతనేదో <laughs> ప్రజల సొమ్మే కాబట్టి యథేచ్ఛగా విమానం విమానం ఎందుకండి సిబిఐ కోర్టుకు వెళ్ళటానికి? పోలీసులను అడిగితే ఎస్కార్ట్ ప్రొవైడ్ చేస్తారు, వెళ్తారు, అక్కడ దించుతారు, మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ ఒక పౌరుడిగా నా ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు జరిగిన జగన్మోహన్ రెడ్డి వ్యక్తం ఆడిన ఆట అదొక దొంగ ఆట, కోర్టుల్ని తప్పుదారి పట్టించే ఆట. Foul play, has played a foul play. It should not be allowed. It should not become a precedent for other accused attending the courts like this. అది నా request. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me. ఎందుకు తీసుకెళ్ళకూడదయ్యా? ఎందుకు తీసుకెళ్ళకూడదు? తెలంగాణ వాళ్ళు పోలీస్ బేగంపేట ఎయిర్పోర్ట్లో వ్యాన్ పెట్టుకొని ఉంటారు, లేదా పోలీస్ జీప్ పెట్టుకొని ఉంటారు, దిగిన వెంటనే అందులో వేసుకుంటారు, సిబిఐ కోర్టుకు తీసుకెళ్తారు, కోర్టులో దించుతారు, బయటే వెయిట్ చేస్తారు, బయటకు రాడితే మళ్ళీ వ్యాన్లు వేసుకుంటారు, బేగంపేట ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తారు, విమానంలోకి నెడతారు. అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ఆట. చిన్న ఆట ఆడేవాడిని తీసుకెళ్ళి ఇంత పెద్ద ఆట ఆడటానికి పోలీసులు కూడా సరే అనుకోని ఉండొచ్చు. పోలీసులు అతన్ని స్వేచ్ఛ, అతని స్వేచ్ఛ అంటే అతను ఎందుకు వస్తున్నాడు? కోర్టుకే వస్తున్నాడు. నువ్వెక్కడికి తీసుకెళ్తున్నావు? పోలీసులు కోర్టుకే తీసుకెళ్తారు, మళ్ళీ తీసుకెళ్ళి అతను విమానంలో అతన్ని ఎక్కిస్తారు. Nothing wrong. శాంతి భద్రతల దృష్ట్యా పోలీస్ can do it. పోలీసులు ఏదో మిషతో తప్పుకోవటానికి లేదు, అలా చేయటంలో తప్పు లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you.
దీని దీని మీద కూడా చివర్లో ఒక్క నిమిషం. ఆ ట్వీట్ నేను పెట్టాను చూడ, పొద్దున్నే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఈ హడావుడి చూసా ఆ టీవీలో, ఇది ట్వీట్ అని నేను ఇది వర్లరామయ్య జగన్ గారిని ఈరోజు మళ్ళీ నేను ట్వీట్ పెట్టాను ఈరోజు ఎక్స్లో, ఇది బాగా వైరల్ అవుతుంది. జగన్ గారిని హడావుడంతా టీవీలో చూసిన తర్వాత ఇది ఒకసారి చదివి వినిపిస్తా, ఒక హాఫ్ సెకండ్. జగన్ గారిని ఈరోజు కోర్టుకు హాజరవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఎట్టకేలకు, I repeat, ఎట్టకేలకు కోర్టుకు వెళ్ళటానికి నిర్ణయించుకున్నారు ఆయన. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి. కానీ తన షెడ్యూల్లో మాత్రం తాను ఒక గంట మాత్రమే కోర్టులో ఉండబోతున్నానని సూచించటం చూస్తే అతను న్యాయస్థానాన్ని ఆదేశిస్తున్నాడా లేక గౌరవిస్తున్నాడా? హతవిధి అని పెట్టాను నేను. ఇదే కదా నేను మాట్లాడింది ఇందాక. కోర్టుని గౌరవించినట్ట, కోర్టుని వ్యతిరేకించినట్ట? ఈ ట్వీట్ మీకు చెప్పాలనేది. Thank you అండి. రైట్, క్లోజ్ చేయమ్మా.